రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఈ యొక్క సమయాన్ని మనం ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా గొప్ప దేవ, ఆది వందనములు. మా జీవితాలలో అనేకమైన అద్భుత కార్యాలు చేస్తున్నారు. తండ్రి, స్తోత్రాలు. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మమ్మల్ని అందరినీ ఏకముగా చేర్చి సంఘంలో ఉండుటకు మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి మీకు స్తోత్రాలు. ఒక దగ్గర మేము భయభక్తులు కలిగి బ్రతుకుటకు సహాయం చేయండి. మిమ్మల్ని ఆరాధించుటకు కూడి వచ్చి ఉండగా మేము నేర్చుకోవాల్సిన వాక్యమును మీరు మాకు నేర్పించండి. ఈ సమస్తాన్ని రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారలారా, ఆదికాండం మొదలుకొని ద్వితీయోపదేశ కాండం వరకు జరిగినటువంటి చరిత్ర అంతా మనకు బాగా తెలుసు. దేవుడు ద్వితీయోపదేశ కాండము దగ్గర మనకు నేర్పించదగిన కొన్ని పాఠాలను ఈరోజు మన ముందుకు తీసుకొని రావడానికి ఈరోజు అవకాశాన్ని కల్పించారు. ఆది కాండంలోని దేవుని లక్షణాలు, నిర్గమకాండం, లేవీయకాండం, సంఖ్యాకాండంలోని దేవుని లక్షణాలు తెలుసుకున్నాం. ఈ దినం యొక్క ఆరాధన సందేశ శీర్షిక ద్వితీయోపదేశ కాండంలోని దేవుని లక్షణాలు. ద్వితీయ అనేటువంటి పదానికి మనకు అర్థం బాగా తెలుసు. రెండవది, ద్వి అంటే రెండవది. మనము మోషే యొక్క ప్రసంగాన్ని ఇక్కడ చూస్తాం. ఇశ్రాయేలీయులను దేవుడు ఐగుప్తు నుండి తీసుకొని వచ్చిన తర్వాత వారి యొక్క పితరులందరూ కూడా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి తరమంతా కూడా కనానులోకి ప్రవేశించడానికి అర్హతను సంపాదించుకోలేదు. ఒక యెహోషువ, తర్వాత కాలేబు తప్ప మిగతా వారంతా కూడా ఆ ప్రాంతంలోనే నశించిపోయే విధముగా వారు దేవునికి అవిధేయతను చూపించారు. అయితే వారి యొక్క కుమారులు కుమార్తెలు కనానులోకి ప్రవేశించడానికి సిద్ధముగా ఉన్నారు. వారికి మోషే వివరిస్తున్నటువంటి వివరణాత్మకమైన సందేశమే ద్వితీయోపదేశ కాండంలో మనము గమనించి, ద్వి అనగా రెండవది, అనగా జరిగిన సంఘటనలన్నింటినీ కూడా రెండవసారి మోషే గారు ఆ కుమారులు కుమార్తెలకు వివరిస్తున్నటువంటి సందేశమే మన ద్వితీయోపదేశ కాండంలో ఉన్నటువంటి సందేశం. అయితే ఈ గ్రంథంలో నుండి దేవుని యొక్క లక్షణాలను ఒక్కొక్కటిగా మనము తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. మొట్టమొదటిగా ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని చూద్దాం. చూడండి. నీవు నీ కుమారునితో ఇట్లనుము, మనము ఐగుప్తులో ఫరోకు దాసులమై ఉండగా యెహోవా బాహుబలము చేత ఐగుప్తులో నుండి మనలను రప్పించెను. మొట్టమొదటి లక్షణం, చరిత్రను సృష్టించిన దేవుడు.
తండ్రి అయిన దేవుడు ఐగుప్తు యొక్క బానిసత్వము నుండి ఇశ్రాయేలీయులను బయటకు తీసుకొని రావడం అన్నది ఒక చరిత్ర, హిస్టరీ. ఈ చరిత్రను సృష్టించిన వాడు దేవుడే. కొన్ని వందల సంవత్సరాలుగా బానిసత్వంలో మగ్గిపోయినటువంటి ఇశ్రాయేలీయులకు తండ్రి అయిన దేవుడు మోషే ద్వారా రక్షణ కలుగజేయాలని చెప్పి ఆయన తీసుకున్నటువంటి ఇనిషియేషన్ వలననే వారు రక్షించబడ్డారు. ఇదంతా కూడా ఏదో ఒక పుట్టింటి పురాణం అని మామూలుగా అంటూ ఉంటారు, లేదా ఒక కల్పిత కథ ఏమి కాదు. ఇది చరిత్ర. ఈ చరిత్ర సృష్టించిన వాడు దేవుడు. ఈనాటికి కూడా ఇశ్రాయేలీయులు అనేటువంటి వారు, ఇశ్రాయేలీయుల దేశం అన్నది ఈనాటికి కూడా మనము చూడగలిగిన దేశముగా ఉన్నది. ఇది కల్పించిన కథ కాదు సుమా, ఇది దేవుడు సృష్టించినటువంటి చరిత్ర. ఇశ్రాయేలీయులు ఈనాటికి ఉన్నారు. మీరు ఒకవేళ ఇశ్రాయేల్ దేశం యొక్క ఫ్లాగ్ ని కనుక గమనిస్తే అందులో కొంత బ్లూగా ఉంటది, వైట్ అండ్ బ్లూ ఉంటది, త్రిభుజాకారం ఉంటుంది. ఒక త్రిభుజము, ఇంకొకటి రివర్స్ గా ఉన్నటువంటి ఇంకొక త్రిభుజం. ఆ జెండా మీద ఉన్నటువంటి ఆ సింబల్ ని కనుక మనం డీకోడ్ చేయడానికి ట్రై చేసి వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు కూడా మనం వెళ్తే చెప్పేది ఏంటంటే, ఐగుప్తు బానిసత్వం నుండి దేవుడు మమ్మల్ని రక్షించాడు అనడానికి ఇదే మాకు గుర్తుగా మేము ఫ్లాగ్ మీద పెట్టుకున్నామని చెప్తారు. అంటే దేవుడు చరిత్రను సృష్టించిన వాడు. ఆయన ఎవరైతే తనకు మొరపెట్టారో వారి మొరను వినడానికి దేవుడు సిద్ధముగా ఉండి వారి మొరను విని వారిని రక్షించినటువంటి వాడు. ఈనాటి ప్రపంచంలో ఇశ్రాయేలీయులు అనగానే ప్రపంచ దేశాలన్నీ కూడా గడగడ గడగడ వణికిపోవాల్సింది. కారణం ఏంటో తెలుసా? ఇశ్రాయేలీయుల యొక్క మేధో సంపత్తి అంత గొప్పది. ఇశ్రాయేలీయులకు ఉన్నటువంటి మహిమ అంత గొప్పదిగా మనం గమనిస్తాం. మిలిటరీ ఫోర్స్ కానీ, ఆర్ట్కి సంబంధించి కానీ, మ్యూజిక్ సంబంధించి కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించి కానీ, ఏదైనా తీసుకోండి, వీటన్నిటిలో కూడా ఇశ్రాయేలీయులదే పై చెయ్యి ఈనాటికి కూడా. మీరు వాడుతున్న యూట్యూబ్, మీరు వాడుతున్న గూగుల్, మనం వాడుతున్న ఫేస్బుక్, ఇక ఏదైనా తీసుకోండి, any science and technological event ఏదైనా కానీ తీసుకోండి, ప్రతిదీ కూడా, ప్రతి ఆర్టికల్ కూడా అది యూదులకు సంబంధించింది, అది ఇశ్రాయేలీలకు సంబంధించినదిగా మనకు కనిపిస్తుంది. వారికంటూ ఒక చరిత్ర ఉంటుంది. అగ్రరాజ్యమైనటువంటి అమెరికా కూడా భయపడుతుంది ఇశ్రాయేలీలతో పెట్టుకోవాలి. కారణం ఏంటి? They are so powerful.
వారిని అడిగారంట కొంతమంది సర్వే చేసేవాళ్ళు, అసలు మీరు ఇంత పవర్ఫుల్ ఎలా కాగలిగారు, మీకు ఇంత నాలెడ్జ్ ఎక్కడి నుంచి వచ్చింది, మీరు ఇంతగా ఎలా ముందుకు వెళ్ళగలుగుతున్నారు? ప్రపంచమంతా ఒక స్థాయిలో ఉంటే మీరు మాత్రము ఒక రెండు మూడు తరాలు ముందుకు ఆలోచన చేయగలుగుతున్నారు. ఇది ఎలా సాధ్యం అంటే వాళ్ళ ఘంటాపదంగా చెప్పేది ఏంటో తెలుసా? మేము మేము సేవిస్తున్న దేవుడి వలననే మాకు జ్ఞానం వచ్చింది. దానికి సింబల్ గానే వాళ్ళ యొక్క జెండాలోన ఐగుప్తీయుల నుంచి తండ్రి అయిన దేవుడు వారిని విడిపించినటువంటి దానికి గుర్తుగా ఆ సింబల్స్ వారు పెట్టుకొని ప్రతిరోజు కూడా దాన్ని చూస్తూ దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని తలుచుకునే వారుగా ఉన్నారు. ఇశ్రాయేలీయులు అంటే అగ్రరాజ్యాలు సైతం భయపడుతున్నాయి. వారిని చూడగానే వణికిపోతూ ఉన్నాయి. వారితో యుద్ధం చేయడానికి అందరూ కూడా భయపడేటువంటి స్థితిలో ఉన్నారు. ఇశ్రాయేల్ మీద ఎవరైనా దాడి చేయాలంటే కూడా ఎవ్వరి వల్ల కూడా కానుకగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ ఒక ఫోర్స్ తయారు చేస్తున్నారు. ప్రపంచ నలుమూలల్లో ఎక్కడైనా సరే ఎవరైనా ఇశ్రాయేల్ మీద దాడి చేయాలనుకుంటే వారికి ముందే తెలిసిపోతుంది. ఎందుకంటే వాళ్ళకు ఒక సెక్యూరిటీ టీం ఉంది. ఎవరైనా దాడి చేయాలనుకుంటే వారికి ముందుగానే తెలిసిపోయి వీళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని దాడి చేసి చంపేస్తారు. ఛాన్స్ ఇవ్వరు అసలు ఇశ్రాయేల్ మీద దాడి చేయడానికి. కారణం ఏంటి అంటే they are very powerful and they are very powerful nation. వీరికి ఇంత పవర్ రావడానికి కారణం ఏంటంటే దేవుడే. వీరికి ఉన్నటువంటి ఈ పేరు కానీ, వీరికి ఉన్నటువంటి ఈ మహిమ కానీ, ఇది తండ్రి అయిన దేవుడు లేకపోతే వీరికి ఇవన్నీ కూడా లేవు. వీరి చరిత్రకు మూలము దేవుడు. ఇశ్రాయేలు చరిత్రకు మూల పురుషుడు దేవుడు. వారి యొక్క శక్తికి కారణం దేవుడే. అందుకే ఇశ్రాయేలుకి ఈనాడు అంత గొప్ప స్థానము దేవుడు కల్పించాడు. ఆనాడే కనుక ఐగుప్తు నుంచి వారిని విడిపించకపోయింటే ఇశ్రాయేలు దేశం అనేది ఉండకపోయి ఉంది. దేవుడే కనుక ఇనిషియేషన్ తీసుకొని వారిని రక్షించనీకి ఆయన ముందుకు రాకపోతే ఇశ్రాయేలీల దేశం అనేదే ఉండేటువంటిది కాదు. వారి చరిత్రకు మూలము దేవుడు. అందుకనే మొదటి మాట, చరిత్రను సృష్టించినటువంటి దేవుడు. ఆయన బానిసత్వం నుండి కాపాడాడు. బానిసత్వం నుంచి కాపాడబడటం అన్నది చాలా సామాన్యమైన విషయంగా కనిపిస్తుందేమో కానీ మన భారతదేశాన్ని మనం గమనించినట్లయితే మనందరం కూడా బ్రిటిష్ వారి పరిపాలన కింద, వారి దాసత్వం కింద, వారి బానిసత్వం కింద కొన్ని వందల సంవత్సరాలు మన భారతీయులందరూ ఉన్నారు. ఆ భారతీయ భారతీయులు ఎవరైతే హింసిస్తూ ఉన్నారో వారి నుంచి బయటపడడానికి మన వాళ్ళు స్వాతంత్ర సమరయోధులందరూ కూడా చాలా కష్టపడ్డారు, దెబ్బలు తిన్నారు, జైళ్ళకు వెళ్ళారు, బ్రిటిష్ వారికి ఎదురొడ్డి ప్రాణాలను అర్పించారు. ఎన్నో వందల మంది రక్తాన్ని కారిస్తే తప్ప మన భారతదేశానికి స్వాతంత్రం అనేది రాలేదు. మా పిల్లలకి చెప్తూ ఉంటాం స్కూల్లో, అరే భయ్ మనం స్వాతంత్రం బాగా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం, కానీ ఈ స్వాతంత్రం రావడానికి ఎన్ని వందల వేల మంది రక్తము కార్చబడిందో మనకు తెలియదు. వారు తమ కష్టము చేత మనకిప్పుడు స్వాతంత్రాన్ని ఇచ్చారు, మనకు సుఖాన్ని ఇచ్చారు. అనగా దాసత్వం నుంచి బయటపడడం అనేది ఈజీ కాదు. బానిసత్వం నుండి స్వాతంత్రాన్ని సంపాదించుకోవడం ఈజీ కాదు, ఎంతో కష్టముతో కూడుకున్నది. అయితే ఇశ్రాయేలు ఏం చేశారు? స్వాతంత్ర సమరయోధుల్లో పోరాటం చేశారా ఐగుప్తీయులతో? కాదు కదా. మరి ఏం చేశారు? ప్రార్థన చేశారు. తండ్రి అయిన దేవుడికి మొరపెట్టారు. వారి మొరను ఆలకించి ఆయన వారిని దాసత్వం నుంచి విడిపించడానికి ప్రణాళికను సిద్ధపరిచి మోషేను వారి దగ్గరకు పంపించాడు. చరిత్రను సృష్టించాడు. ఈనాటికి నిలిచిపోయేటువంటి చరిత్ర. రెండవ మాట చూద్దాం చూడండి. ద్వితీయ ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము ముప్పై రెండవ వచనం నుంచి ముప్పై నాలుగవ వచనం. ద్వితీయోపదేశ కాండం నాలుగవ అధ్యాయము ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు. దేవుడు భూమి మీద నరుని సృజించిన దినం మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో ఆకాశం యొక్క ఈ దిక్కు నుండి ఆకాశం యొక్క ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యము జరిగనా? దీని వంటి వార్త వినబడినా అని నీవు అడుగుము. నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాట్లాడుట వినినట్లు మరి ఏ జనమైనా విని బ్రతికెనా? దేవుడైన యెహోవా ఐగుప్తులో మీ కనుల ఎదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోనూ సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ యుద్ధముతోనూ బాహుబలముతోనూ చాచిన చేతితోనూ మహాభయంకరమైన కార్యములతోనూ ఎప్పుడైనాను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకొన యత్నము చేసెనా? అయితే యెహోవా దేవుడనియు ఆయన తప్ప మరి ఒకడు లేడనియు నీవు తెలుసుకొనున్నట్లు అది నీకు చూపబడెను. మొదటి తలంపు చరిత్రను సృష్టించిన దేవుడు. రెండవ తలంపు చరిత్రను ఆశ్చర్యపరిచిన దేవుడు. చరిత్రలో ఎన్నడూ జరగనటువంటి అద్భుతాలను చేశాడు.
ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి కనానుకు వెళ్ళేటువంటి ఈ ప్రయాణ మార్గంలో ఎవరి ఊహకు అందనటువంటి అద్భుతాలు చేశాడు తండ్రి అయిన దేవుడు. ఎవరైనా ఇమాజిన్ చేయగలుగుతారా? ఆరు లక్షల మంది కన్నా ఎక్కువైనటువంటి జనాంగాన్ని నడిపించడానికి అగ్నిస్తంభంగా దేవుడు నిలబడతాడు అని, ఒక మేఘ స్తంభాన్ని దేవుడు సిద్ధపరిచి నడిపిస్తాడు అని ఎవరైనా ఊహించగలుగుతారా? చరిత్రలో ఎప్పుడైనా జరిగిందా? నేను కొన్నిసార్లు ఆలోచిస్తూ ఉంటాను, ఆరు లక్షల మంది అంటే ఎంత పెద్ద గ్రౌండ్ లో ఆరు లక్షల మంది పడతారు. వారు అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు రాత్రిపూట దేవుడు అగ్ని స్తంభంగా ఉన్నాడంటే ఆ స్తంభం మనం అనుకున్నట్టుగా ఈ చిన్న చిన్న స్తంభాలు అనుకుంటున్నారు. ఈ చిన్న చిన్న స్తంభాలు కాదు కదా. ఆరు లక్షల మందికి వెలుతురివ్వాలి అంటే ఎంత పెద్ద స్తంభమై ఉండాలి, ఎంత పెద్ద అగ్ని స్తంభమై ఉంటే ఆరు లక్షల మందికి వెలుతురు వస్తుంది. ఎండ వేడి నుంచి వారు కాపాడబడాలి అంటే వారికి దేవుడు ఇచ్చినటువంటి మేఘస్తంభము ఎంత పెద్దదిగా ఉండాలి. ఇది ఎన్నడూ జరగనటువంటి అద్భుతము కాదా? ఐగుప్తు నుంచి బయటకు వచ్చారు. స్టిల్ ఐగుప్తు రాజు తన యొక్క సేనలతో వారిని మళ్ళీ పట్టుకోవడానికి వారి వెనక వస్తూ ఉన్నారు. తీరా ముందు చూస్తే ఎర్ర సముద్రం ఉంది. ఎర్ర సముద్రం దగ్గర ఆరు లక్షల మంది కన్నా పైబడిన జనము అక్కడ నిలిచిపోయారు. వెనకనేమో సైన్యం ఉంది, ముందేమో సముద్రం ఉంది. ఏ రకంగా వారు రక్షింపబడతారన్నటువంటి ఆ నమ్మకం వారికి ఉండి ఉండాలి. వారు నమ్మలేదు. అట్టి సమయంలో మోషే తన చెయ్యిని చాపగా జరిగినటువంటి అద్భుతం ఏంటి? జరిగిన అద్భుతం ఏంటి? సముద్రం అన్నది రెండు పాయలుగా చీలిపోయినది. చరిత్రను ఆశ్చర్యపరిచిన దేవుడు. కారణం ఏంటంటే ఏనాడు కూడా ఏ జనాంగానికి సంబంధించిన చరిత్రలో కూడా ఒక సముద్రము రెండు పాయలుగా చీల్చబడ్డం అన్నది మనం ఎక్కడా కూడా గమనించం. నెవర్ ఇన్ the history ఎక్కడ కూడా ఇలాంటి సంఘటన జరిగి ఉండదు. ఎప్పుడైనా సముద్రం దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్జర్వ్ చేయండి, చాలా పెద్ద ఉంటుంది సముద్రం. ఊరికే ఊహిస్తేనే అలా కొంచెం ముందుకెళ్దాం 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 ఊరికే అలా ఊహిస్తేనే గుండెలు దడ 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 దడలాడతాయి. ఎందుకు? అమ్మో, నేను చూస్తే గింతున్నా, సముద్రం చూస్తే ఇంత పెద్దగా ఉంది, మధ్యలోకి వెళ్తే ఏమవుతుంది? నా సైజ్ ఎంత, సముద్రం సైజ్ ఎంత, ఇశ్రాయేలీయులు ఎంత, సముద్రం సైజ్ ఎంత?
దేవుడు అతి గొప్ప సముద్రాన్ని చీల్చినప్పుడు వీరు అందులో నడుచుకుంటూ నడుచుకుంటూ ఆయన నేల మీద నడుచుకుంటూ వెళ్ళారట. ఇటుపక్క అటుపక్క చూసుకుంటూ ఉంటే సముద్రము గోడలాగా అయిపోయిందట. ఇటుపక్క ఇటుపక్క వాటర్ రాకుండా గోడలాగా ఉంది. వాళ్ళు నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళారు. ఆ కార్యం ఎలా చేశాడు అంటే, తూర్పు నుంచి దేవుడు ఏం చేశాడు? పెద్ద గాలిని తీసుకొని వచ్చాడు. గాలిని తీసుకొని వచ్చి రెండు పాయలుగా చేశాడు. రాత్రంతా కూడా ఇటు నుంచి అటుకి ఇటు నుంచి అటుకి ఇశ్రాయేలు ప్రయాణం చేస్తూ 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 అలా వెళ్ళిపోయారు ఉదయం వరకు. ఉదయం కాగానే మళ్ళీ సైన్యం అందులోకి వస్తూ ఉంటే అదే సముద్రాన్ని చీల్చిన దేవుడు మళ్ళీ దాన్ని కలిపేశాడు. అందులో ఐగుప్తీయుల యొక్క సైన్యం అంతా మునిగిపోయింది. ఇది ఆశ్చర్యం కాదా? చరిత్ర పుటలను చూస్తున్నటువంటి ఈనాటి హిస్టోరియన్స్ కూడా దాన్ని గమనించినప్పుడు నిజంగా ఇది ఆశ్చర్యమని చరిత్రను దేవుడు ఆశ్చర్యపరిచినటువంటి దేవుడుగా మనకు ఉన్నాడు. ఒకనొక ప్రాంతంలో ఆహారం లేక అలమటిస్తూ ఉన్నప్పుడు పరలోకం నుండి ఆయన ఏం పంపించాడు? మన్నాను పంపించాడు. ఆహారాన్ని సిద్ధం చేసి పంపించాడు. ఇది ఎన్నడైనా జరిగిందా? మనకు ఆహారం లేదనుకోండి, ఎవరన్నా ఇస్తారేమో అని చూస్తాం, లేదా ఏదైనా చెట్లు ఎక్కడైనా పండ్లు ఏమన్నా ఇస్తారేమో అని వెతుక్కుంటూ ఉంటాం. ఆకాశం వైపు చూస్తామా? ఆకాశం వైపు చూడలేం కదా. కానీ దేవుడు అనుకోని విధముగా ఆకాశం నుండి వారికి ఆహారాన్ని పంపించాడు. ఏ జనాంగానికైనా ఇటువంటి అద్భుతము జరుగుట మీరు చూసారా అని ఈ గ్రంథములో ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎన్ని అద్భుతాలు, ఎన్ని అద్భుతాలు లిఖించి పెట్టారు. మరోసారి చదువుదాం ముప్పై రెండవ వచనం. దేవుడు భూమి మీద నరుని సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములలో ఆకాశం యొక్క ఈ దిక్కు నుండి ఆకాశం యొక్క ఆ దిక్కు వరకు ఇట్టి గొప్ప కార్యము జరిగిన దీని వార్త, దీని వంటి వార్త వినబడిన అని నీవు అడుగుము. నీవు దేవుని స్వరము అగ్ని మధ్య నుండి మాట్లాడుట వినినట్లు మరి ఏ జనమైనను విని బ్రతికినా? మీ దేవుడైన యెహోవా ఐగుప్తులో మీ కన్నుల ఎదుట చేసిన వాటన్నిటి చొప్పున ఏ దేవుడైనను శోధనలతోను సూచక్రియలతోను మహత్కార్యములతోను యుద్ధముతోను బాహుబలముతోను చాచిన చేతితోను మహాభయంకరమైన కార్యములతోను ఎప్పుడైనను వచ్చి ఒక జనములో నుండి తన కొరకు ఒక జనమును తీసుకున్న యత్నము చేసెనా? చరిత్రను ఆశ్చర్యపరిచినటువంటి దేవుడు మన దేవుడు. ఏనాడు ఏ జనాంగానికి జరగనటువంటి అద్భుతాలను ఆయన చేశాడు ఇశ్రాయేలు. సరే, మూడవ వచనాన్ని చూద్దాం చూడండి. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. ద్వితీయోపదేశ కాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం.
ఈ ధర్మశాస్త్రము వాక్యములు మోషే గ్రంథమందు సొంతముగా వ్రాయడం ముగించిన తర్వాత.
చాలు. మొట్టమొదటి మాట చరిత్రను సృష్టించిన దేవుడు, రెండవ మాట చరిత్రను ఆశ్చర్యపరిచిన దేవుడు, మూడవ మాట చరిత్రకారులను తయారు చేసిన దేవుడు. ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో ఈ ధర్మశాస్త్ర వాక్యములు మోషే గ్రంథమందు శాంతంగా వ్రాయుట ముగించిన తరువాత దేవుడు చరిత్రకారులను తయారు చేశాడు. ఆయన ఇశ్రాయేలీయులకు ఎటువంటి గొప్ప కార్యములు చేశాడో, వారి ఎదుట తన మహిమను ఎలా కనపరుచుకున్నాడో వాటి అన్నిటి యొక్క వివరాలను మోషే గారి ద్వారా ఆయన లోకానికి పరిచయం చేయదలిచాడు. అందుకనే మోషేను చరిత్రకారుడిగా మార్చి అతని చేత గ్రంథాన్ని రచింపజేశాడు దేవుడు. ఆది కాండం నుండి ద్వితీయోపదేశ కాండం వరకు కూడా మోషే గారు ఆనాడు భూమి ఆకాశాన్ని సృష్టించినటువంటి ఆ దినం మొదలుకొని ద్వితీయోపదేశకాండం చివరి వచనం వరకు కూడా జరిగిన అనేక సంఘటనలు లిఖించడానికి మోషే గారికి దేవుడు అనుమతించాడు. చరిత్రకారులను దేవుడు తయారు చేశాడు. మోషే చరిత్రకారుడుగా ఉన్నాడు కాబట్టి మనకు సృష్టి ఆరంభంలో ఏం జరిగిందో తెలిసింది, పాపం ఎలా లోకంలోకి ప్రవేశించిందో తెలిసింది, యేసుక్రీస్తు యొక్క జనం గురించినటువంటి ప్రవచనము తెలిసింది, ఇశ్రాయేలు యొక్క చరిత్ర తెలిసింది. ఇవన్నీ జరగడానికి కారణం ఏంటంటే మోషే రచించినటువంటి రచనలే. చరిత్రకారులను దేవుడు తయారు చేశాడు. బైబిల్ గ్రంథం అంతటిలో కూడా మనం గమనించినట్లయితే మన కోసం రచించబడిన బైబిల్ గ్రంథములో చరిత్రను మనము ఎక్కువగా చూడగలుగుతాం. ఈ చరిత్ర అంతటిని కూడా దేవుడే రచించి పెట్టాడు ఆత్మీయమైనటువంటి నాయకుల ద్వారా. వారు రచించినటువంటి రచనల ఫలితంగానే దేవుడు ఆదిలో ఎలా ఉన్నాడు, ఇశ్రాయేలీయులతో ఎలా ఉన్నాడు, వారు చెరలో ఉన్నప్పుడు ఎలా ఉన్నాడు, వారిని బయటకు రప్పించడానికి ఎలా ప్రయత్నం చేశాడు, కొత్త నిబంధనలో ఎలా ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నప్పుడు ఏ ఏ రకంగా ఉన్నాయి పరిస్థితులు, యేసు తర్వాత అపోస్తుల కాలంలో ఏ రకంగా ఉన్నాయి, తర్వాత ఏం జరిగింది, ఇవన్నీ కూడా చరిత్ర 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 రాసి పెట్టాడు మన కోసం. కారణం ఏంటి? మనందరం కూడా బుద్ధి తెచ్చుకొని ఆత్మీయంగా సరిచేయబడాలన్నటువంటి ఉద్దేశం. దేవుడు చరిత్రకారులను తయారు చేశాడు. బైబిల్ హిస్టోరియన్స్ చాలా మంది ఉన్నారు, బైబిల్ రైటర్స్ చాలా మంది ఉన్నారు. వీరే కనుక లేకపోయినట్లయితే మనకు దేవుని యొక్క ఔన్నత్యం లేదా దేవుని యొక్క మహిమ ఇంత తెలిసినట్టుగా తెలియబడకపోయేదేమో అనిపిస్తుంది. ఆయన తయారు చేసినటువంటి చరిత్రకారుల వలననే మనమందరం కూడా దేవుని సంగతులను, ఆత్మీయ విషయాలను తెలుసుకోగలిగాము. దేవుడే ఇనిషియేషన్ తీసుకొని బైబిల్ గ్రంథాన్ని రచింపజేశాడు కాబట్టి మనం అనేకమైన సంగతులను తెలుసుకోగలుగుతున్నాం. తండ్రి అయిన దేవుని గురించి, కుమారుడైన దేవుని గురించి, పరిశుద్ధాత్మ దేవుని గురించిన సంగతులను కూడా మనం తెలుసుకోవడానికి కారణం ఏంటి అంటే ఆయన తయారు చేసిన చరిత్రకారుల వలననే. సరే, నాలుగోది చూద్దాం. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం పద్దెనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
వారి సహోదరుల నుండి నీ వంటి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించెదను.
వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించదను, అతని నోట నా మాటలను ఉంచుదును, నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడి వారితో చెప్పును అని.
అతని నోట నా మాటలు ఉంచెదను. నేను అతనికి ఆజ్ఞాపించినది యావత్తును అతడు వారితో చెప్పెను.
నాలుగో మాట, చరిత్రను తిరగరాసిన దేవుడు. చరిత్రను తిరగరాసిన దేవుడు. కారణం ఇక్కడ ఇచ్చిన మాట, వారి సహోదరుల నుండి నీ వంటి ప్రవక్తను వారి కొరకు పుట్టించదను అన్నాడు. ఎవరి ప్రవక్త? నా ప్రభు అయిన యేసుక్రీస్తు. మొట్టమొదటి తలంపు చరిత్రను సృష్టించినటువంటి దేవుడు. ఐగుప్తు బానిసత్వం నుండి వారిని విడుదల కలగజేసినటువంటి దేవుడు ఆయన. ఇప్పుడు చరిత్రను తిరగరాయడం అంటే ఏంటి? మనం ఎప్పుడైనా క్రికెట్ కి సంబంధించి కానీ ఇంకా మిగతా రికార్డులకు సంబంధించి కానీ చూసుకుంటే, ఒకవేళ విరాట్ కోహ్లీ అనేటువంటి బ్యాట్స్మెన్ ఉన్నాడు అనుకోండి, ఆయన ఒక వంద బాళ్ళకి సెంచరీ చేశాడు అనుకో, హండ్రెడ్ బాల్స్ ఆడి సెంచరీ చేశాడు అనుకో, చరిత్ర అనుకో. ఇదే వ్యక్తి ఇంకొక మ్యాచ్ లో యాభై బాళ్ళకి వంద చేసినాడు అనుకో, ఏమని రాస్తారు? చరిత్రను తిరగరాసిన విరాట్ కోహ్లీ అని రాస్తారు. ఇదే వ్యక్తి ఇరవై ఏడు బాళ్ళలో సెంచరీ చేశాడు అనుకోండి, మళ్ళీ తన రికార్డులను తానే బద్దలు కొట్టిన విరాట్ కోహ్లీ, చరిత్రను తిరగరాసిన టీమిండియా అని రాస్తారు. అంటే అర్థం ఏంటి? ఇంతకు ముందు జరిగినది వేరు, దానికి మించినటువంటి ఫీట్ ఇప్పుడు జరిగింది. ఇంతకుముందు జరిగినటువంటి సంఘటన వేరు, దానికి మించిన సంఘటనను ఇప్పుడు మనము చూస్తున్నాం. ఆ రికార్డును కొల్లగొట్టాడు కాబట్టి చరిత్రను తిరగరాశాడు అని చెబుతూ ఉన్నాడు. మరి మన దేవుడు కూడా చరిత్రను తిరగరాసిన దేవుడుగా ఉన్నాడు. ఎలా? ఆనాడు ఇశ్రాయేలును ఏ రకంగా ఐగుప్తు నుండి ఆయన రక్షించాడో, ఈనాడు చరిత్రను తిరగరాసిన దేవుడు కొన్ని లక్షల కోట్ల మందిని పాపపు బానిసత్వము నుండి ఆయన పరలోకానికి చేర్చడానికి ఆయన తీర్మానం చేసుకొని దాని నిమిత్తమై పరలోకము నుండి ఆయనే మనిషిగా దిగి వచ్చిన దేవుడు. చరిత్రను తిరగరాయడానికి దేవుడే పరలోకము నుండి దిగి రావాల్సి వచ్చింది. కారణం ఏంటి అంటే, పాపము నుండి, పాపపు దాసత్వము నుండి మనుషులను రక్షించగలిగిన వాడు ఎవడూ లేడు కాబట్టి.
పాపంలో అలాగే ఉన్నట్లయితే అందరూ నరకపాత్రులు అవుతారు. కాబట్టి వారిని రక్షించడానికి, అనగా మనందరినీ రక్షించడానికి దేవుడే మనిషిగా ఈ లోకానికి దిగి వచ్చాడు. నీ నా శరీరం లాంటి శరీరాన్ని ధరించి వచ్చాడు. మనలాంటి జీవితాన్ని ఈ భూమి మీద జీవించడానికి సృష్టికర్త అయిన దేవుడు తీర్మానం చేసుకుని దిగి వచ్చాడు. వారిని బానిసత్వం నుండి కాపాడినట్టు నిన్ను నన్ను బానిసత్వం నుండి, పాపపు బానిసత్వం నుండి కాపాడడానికి దేవుడు సిద్ధపడ్డాడు. ఒకవేళ దేవుడే గనక మనలను రక్షించడానికి ఆయన పూనుకోకపోతే ఇక ఏ దేవుడు కూడా మనలను రక్షింపనేరడు. ప్రభువైన యేసుక్రీస్తే గనక రక్తాన్ని చిందించకుండా తనను తాను ఆపుకున్నట్లయితే మనకు పాప క్షమాపణ కలిగేది కాదు. మోషే ద్వారా కొన్ని లక్షల మంది మాత్రమే అరణ్యంలో ప్రయాణం చేసి అందులో కూడా అందులో కూడా కేవలం కొద్ది మంది మాత్రమే కానానులోకి ప్రవేశించడం జరిగింది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క ఆధ్వర్యంలో ప్రతి దినము కూడా కొన్ని వందలు, వేలు, లక్షల మంది ప్రభు అయిన యేసుక్రీస్తు సువార్త విని రక్షణలోకి రాగలుగుతూ ఉన్నారు. నీవు నేను కూడా దేవుణ్ణి నమ్మి క్రీస్తు రక్తంలో మన పాపంలో కడుక్కోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. కాబట్టి మనము కూడా ఆయన సంఘములోకి చేర్చబడగలిగాం. ఇది దేవుడు ఇచ్చినటువంటి ఉచితమైన కృపయే కదా. మన చరిత్ర ఒకలాగా ఉండింది ఇంతకుముందు, కాదంటారా? మన చరిత్ర బాగాలేని చరిత్ర, మన చరిత్ర సిగ్గు తెచ్చే చరిత్ర, మన చరిత్ర బానిసత్వంతో మగ్గినటువంటి చరిత్ర. ఈ చరిత్రను తిరగరాయడానికి వచ్చాడు ప్రభువైన యేసుక్రీస్తు. దేవుణ్ణి నమ్మిన దినాన నీ నా చరిత్ర మారిపోలేదా? దేవుణ్ణి నమ్మిన దినాన మన చరిత్ర మారి మన దశ మారింది, మన యొక్క డైరెక్షన్ మారింది, మనం వెళ్ళేటువంటి దారి మారింది, మనం వెళ్ళబోతున్నటువంటి డెస్టినేషన్ మారింది. మన జీవితాలలో దేవుడు ఒక ఉన్నతమైనటువంటి నిరీక్షణను నీకు నాకు అనుగ్రహించాడు. మనం ఏం గొప్ప వాళ్ళమని మనకి రక్షణ దేవుడు ఇవ్వడానికి పూనుకున్నాడు. ఇశ్రాయేలు గురించి పోయిన ఆ ఆదివారంలో షాలేం బ్రదర్ గారు చెప్తుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఒక వచనాన్ని చెబుతూ ఏమన్నాడు? నేను మిమ్మల్ని ఎన్నుకున్నానంటే మీరేం పెద్ద గొప్పలనే కాదు, మీరు మీరు ఎటువంటి వారు? తక్కువ వారు మీరు అసలు. నా కృప చేత మిమ్మల్ని ఎన్నుకున్నాను అని చెప్పాడు దేవుడు. మనం కూడా అంతే కదా, చాలా తక్కువైన వారు కదా మనం. మన చరిత్రను మార్చాల్సినటువంటి అవసరము దేవునికి ఏముంది?
మన చరిత్ర మారకపోతే మనము నరకానికి వెళ్ళేటువంటి వారముగా ఉంటాం. కాబట్టి దేవుడు మన చరిత్రను మార్చదలిచాడు. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చాడు. ఆయన సిలువలో కార్చిన రక్త ఫలితమే ఈనాడు సంఘములో నీవు నేను అడుగు పెట్టగలిగి విశ్వాసము అనేటువంటి పేరును సంపాదించుకోగలిగాం. ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చాడన్న మాట కూడా అది మన జీవితాల్లో ఒక దశను తీసుకొని వచ్చింది. ఎటువంటి దశ అంటే అంతకు మునుపెన్నడూ కూడా చూడనటువంటి ఒక దశను దేవుడు మన జీవితాల్లో తీసుకొని వచ్చాడు. క్రీస్తే గనక మన జీవితాల్లో రాకుండా ఉండి ఉన్నట్లయితే మన దశ, మన దిశ మారేది కాదు. మన చరిత్ర అలాగే ఉండేది, మనం అలాగే నరకపాత్రులంగా వెళ్ళిపోవాలి. అటువంటి పరిస్థితి లేకుండా దేవుడు మన చరిత్రను మార్చాడు. కాబట్టి ఇటు గొప్ప దేవుణ్ణి ఆరాధిద్దాం. ఇటు గొప్ప దేవునికి మన స్తుతులు చెల్లిద్దాం. ఇటు గొప్ప దేవుని మనస్ఫూర్తిగా, ఏదో పక్కన వాళ్ళు చూస్తున్నారనో లేదో ఏదో చేయాలి కాబట్టి చేస్తున్నామనో కాకుండా మనస్ఫూర్తిగా, దేవా నిజంగానే నా చరిత్రను మార్చావు, నిజంగానే నా జీవితానికి ఒక దశను దిశను నీవు కల్పించావు, నరకం డైరెక్షన్ లో ఉన్నటువంటి నన్ను ఉన్నతమైనటువంటి పరలోకానికి నీవు తీసుకెళ్ళడానికి నువ్వు వేసిన ప్రణాళికను బట్టి నీకు ధన్యవాదాలు దేవాని దేవునికి చెప్పుకుందాం. కళ్ళు వంచండి, కళ్ళు మూసుకొని ఆరాధనలో ముందుకు కొనసాగుదాం.